హాయ్ ఫ్రెండ్స్, లూసిఫర్ సీక్వెల్ పై భారీ అంచనా పెంచేసిన ఓటీటీ సంస్థ. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఓటీటీ ప్రియులకు గుడ్ న్యూస్ అని చెప్పాలి. సినిమా థియేటర్కి వెళ్ళి చూడలేని ప్రే ప్రేక్షకుల కోసం ఓటీటీ సంస్థ సినిమా రిలీజ్ అయిన రెండు వారాల్లో లేదా నాలుగు వారాలకే సినిమాని ఓటీటీ ప్లాట్ఫామ్ మీద రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే కంప్లైంట్ స్టోరీ ఉన్న మోహన్‌లాల్ హీరోగా మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కించిన పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ లూసిఫర్ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయ్యి సినిమా ఎంతో ఎన్నో రికార్డులు బద్దలుకొట్టి మలయాళం ఆల్ టైమ్ రికార్డు హిట్గా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత సీక్వెల్ సినిమాపై ప్లాన్ చేశారు. ఎంపురాన్ టూగా తెరకెక్కించిన సినిమాని కమల్ దర్శకుడు పృథ్వీరాజ్ సుకుమార్ లైకే ప్రొడక్షన్లో బడ్జెట్తో భారీ బడ్జెట్తో సినిమాని తెరకెక్కించినట్టుగా ఇప్పటికే కొన్ని చిత్ర యూనిట్ వారుగా మనకు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే మార్చ్ ఇరవై ఏడున రిలీజ్ అయ్యి ఓవరాల్ వైడ్గా థియేటర్లో విడుదలైన పలు వివాదాల కారణాల వల్ల దేదో కొన్ని కొన్ని సీన్లు తొలగించి ప్రదర్శించారు. కానీ కేరళలో ఈ cinema all time record industry హిట్గా నిలిచింది. అలాగే ఓవరాల్ ఇండియాలో కూడా ఆల్ టైమ్ వరల్డ్ రికార్డుగా నిలిచిపోయి కేరళలో యావరేజ్ ఏ టాక్తో సంబంధం లేకుండా సుమారుగా రెండు వందల యాభై గ్రాస్ను కలెక్ట్ చేసి ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను బదలగొట్టి సరికొత్త రికార్డును క్రియేట్ చేసినట్టుగా తెలుస్తుంది ఎంపురాన్. కాగా ఇప్పటి వరకు ఏ సినిమా ఓటీటీ డేట్లో కూడా లాక్ చేసుకున్నా ఎంతో బ్లాక్ బస్టర్గా నిలిచిపోయింది. అయితే సేమ్ ఇదే సినిమా కూడా ఎంపురాన్ టూ కూడా ఓటీటీ సంస్థ నుంచి లాక్ లాక్ చేసుకొని ప్రముఖ జియో హాట్ స్టార్లో భారీ ధరకు కొనుగోలు చేసింది. ఈ నెల ఇరవై నాలుగున భారీ హాట్ స్టార్లో రిలీజ్కి సిమ్మింగ్ కానున్నట్టుగా తెలుస్తుంది. థియేటర్లో కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో మాత్రమే నిలిచింది. కానీ ఇప్పుడు ఆల్ టైమ్ రికార్డుగా ఓటీటీలో మరి ఎన్ని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిపోతుందో, ఓటీటీ సంస్థకి ఎంపురాన్ టూ మరి ఏ హిట్రిక్ హ్యాట్రిక్ ఇస్తుందో ఎంపురాన్ టూ ఇప్పటికి థియేటర్లో భారీ బజాల్ట్తో హిట్గా నిలిచిపోయింది.
మనం చూడాలి.
ఇంకా ఓటీటీ సంస్థ అంతే ఓటీటీ ప్లాట్ఫామ్ షేక్ అవుతుందనే చెప్పాలి. ఇంకా ప్రముఖ ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్లో ఈ సినిమా ఇరవై నాలుగున రిలీజ్ అవుతుందని ఇప్పటికే అనౌన్స్ చేసేశారు. మరి వేచి ఉండాలి ఫ్రెండ్స్.